హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి ఏంటో చూడండి. తాత ఒకరు వచ్చిండారు ఇప్పుడు కర్నూలు ఇంకా జాయిన్ అయ్యేందుకు మన ఆశ్రమానికి, వృద్ధాశ్రమానికి వచ్చిండారు. వాళ్ళు అవ్వకు కూడా. అబ్బా, మీ పేరేం బా?
నరసింహమూర్తి.
నరసింహమూర్తి. ఎక్కడి ఇంకా మీరు వచ్చింది? ఇది కర్నూలు.
కర్నూలు నుంచి.
ఇంకా మీకు మ్యారేజ్ అయిందా? పెండ్లయిందా? లేదు, ఎవరు లేదు మీకు.
బిడ్డ.
అదే ఆ, ఉండి ఉండండి, మీ బ్యాగ్ అదే ఉంది ఉంది ఉంది. ఆ, వీళ్ళెవరు?
అన్న కొడుకు.
అన్న కొడుకు. ఏం వాళ్ళ పేరు?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. ఆ, ఇప్పుడు మీకు ఈడ- ఈడికి ఆశ్రమం పిల్ల ఇస్తానని తోడుకొచ్చినారా? మీకు ఇది ఆశ్రమం అని తెలుసా?
చెప్తున్నారు కదా.
చెప్పిండారా? ఇప్పుడు ఆశ్రమం అంతా చూస్తారా?
చూస్తున్నాను.
ఒక రౌండ్ చూసుకొని రా పోయి. ఇటు పో, లేచిపో. ఒక రౌండ్ చూసుకొని రా ఆశ్రమము. ఇట్లా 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 పా.
ఇట్లా ఇట్లా తాత. <laughs>
రాండా
ఆడ అట్లే అంతే అంతే రండి.
రాండా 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 రాండా, కూకోండా. మీకు ఇష్టమైన ఆశ్రమమా? ఇష్టమైందా? మీరు మంచిగా ఉండాలా. మీరు ఎంత మంచిగా ఉంటే మేము అంత మంచిగా చూసుకుంటాము.
సరే.
మంచిగా లేదు మీరు అనుకోండా మీ కొడుకు ఫోన్ చేసి పిలిపించి పంపించేస్తాము.
లేదు.
ఆ, మీరు మంచిగా ఉండాలా. ఎవరి దగ్గర జ- జడాలు వేసుకోకూడదు, అడ్జస్ట్ చేసుకొని పోవాలా. ఏమైనా ప్రాబ్లం ఉంటే నన్ను పిలిచి చెప్పాలా, అమ్మకు చెప్తానని పిలిచి చెప్పాలా. ఏమైనా మీకు కావాలంటే కూడా మీకు ఏమి కావాలో అడగండి.
అడుగుతాను.
ఏమైనా హెల్త్ ప్రాబ్లం అయితేనో చెప్పండి, మేము చూస్తాము. మీకు ఏం కావాలంటే కూడా అడగండి. ఏమైనా తినాలా అనిపిస్తే కూడా అడగండి, నాకు ఇట్లా తినాలా అనిపిస్తుంది అని చెప్పేసి తెచ్చిస్తాము. భోజనం కదా తొందరలే, మేమేం భోజనం తింటామో అదే పెడతాము. మాకు వేరే భోజనం, మీకు వేరే భోజనం అట్లా లేదు, అదే భోజనమే పెట్టేది మేము.
లేదు.
ఇంటికి ఏం భోజనం చేస్తామో అందరికీ ఒకే భోజనమే చేసేది. మాకు సపరేట్ భోజనం అని చేసుకునే లేదు. అంత నీట్గా మేము చూసుకుంటాం. మీరు కూడా అంతే మంచిగా ఉండాలా. అయినా అర్థమైనా? ఏం చెప్తుంది నేను? ఏం చెప్తుంది చెప్పు చూద్దాము.
<laughs> మంచిగా ఉండాలంట.
మంచిగా ఉండాలా. మంచిగా ఉంటే మేము ఎన్ని దినాలైనా చూసుకుంటాము, లైఫ్ లాంగ్ కూడా చూసుకుంటాము.
చెప్పినట్లు చెప్పినట్లు నేను చెప్పినట్లు నేను చెప్పినట్లు
ఆ, ఆ, చెప్పినట్లు ఇంకొని మంచిగా ఉండాలా. ఆ, బయట అంతా ఏడైనా పోకూడదు. నేను ఆ అంగడికి పోయేసా, మీ మీ కొడుకు ఎంత ఇచ్చినారు దుడ్లు ఇదేరా?
చెప్పే లేదు. వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. దానికి మించి మీ దగ్గర ఏమీ లేదు. ఏమైనా గ- ఉంగరాలు గింగరాలు వాచు గీచు ఏమీ లేదు.
లేదు లేదు లేవు.
ఉందా? ఏమీ లేదు మీ దగ్గర. ఆ, ఇది ఇది ఏమైనా అంగడికి పోవాలా, నా దగ్గర వెయ్యి రూపాయలు ఉంది, నేను అది తీసుకో ఇది తీసుకో అంటే మేము పంపించేయలేదు, పోకూడదు. మీకు ఏమైనా కావాలంటే మేము తెచ్చిస్తాము, మా దుడ్లనే తెచ్చిస్తాము. మీ దుడ్లు మీ దగ్గర భద్రంగా పెట్టుకోండి, లేదంటే మీ కొడుకు దగ్గర ఇచ్చి పంపించేయండి.
సరే. ఉందిలే ఉందిలే.
అవసరం లేదు దుడ్లు కూడా. ఉన్నాయా? సరే పెట్టుకోండి. వచ్చేసింది అది అలాగే నాకు చెప్పకుండా బయట గేట్ ఇడిచి బయట పోకూడదు, పోయలే కదా.
పోలే.
ఆ, భయం మాదిరి ఉంటే కూడా మేము పెట్టుకోనే లేదు. ఎలా అంటే ఇది మా జాబ్ అన్నీ ఇప్పుడు వీడియో ఎత్తుతా ఉన్నాము, రికార్డ్ అవుతుంది. మీకు సేఫ్ మీ సేఫ్టీ కోసమే చెప్తా ఉండేది. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నాయా?
ఇంకేం లేవు.
హెల్త్ ప్రాబ్లం ఏమైనా ఉందా?
నొప్పులు వస్తాయి.
నొప్పులు ఉంటాయి అంతే, అది వయసు అయింది మామూలుగా నొప్పులు ఉంటాయి.
కొంచెం నొప్పులు ఉంటాయి.
అది దానికి మాత్రలు ఇస్తాం, కాల్షియం మాత్రలు అవంతా ఇస్తాము, నొప్పులు అంతా పోతాయి. బీపీ ఉందా?
బీపీ షుగర్ ఏం లేదు, ఏం లేదు, లేదు.
షుగర్ ఉందా? ఏమీ లేదు, వేరే ప్రాబ్లమ్స్ అంతా ఏమీ లేదు. వచ్చేసి
గ్యాస్ ట్రబుల్ లేదు, గ్యాస్ ట్రబుల్ లేదు.
గ్యాస్ ట్రబుల్ లేదు, <laughs> మంచి పని. దేవుడి ఆరోగ్యం బాగా ఇచ్చినాడు, అదే నువ్వు ఇదే జాస్తి మంచిది, హెల్త్ బాగుంటే ఎంతో మంచిది వచ్చేసింది. దానికి సంతోషం పడదాము. ఇంకేం రాఘవేంద్ర, మీకేమైనా డౌట్స్ ఉన్నాయా?
నాకేం డౌట్ లేదు మేడం. ఇదే ఎందుకంటే నాకు అన్నీ చూశాను కాబట్టి అన్నీ ఒకటి కాదు కదా.
మీకు
నేను బయట వర్కింగ్ కాబట్టి పలానా పలానాది తెలుసు కాబట్టి నేను అడగడానికి.
అదే అదే ఫ్రెండ్స్, వీళ్ళు రాఘవేంద్ర ఒక టైం వచ్చింది ఫ్రెండ్స్, లాస్ట్ మంతే వచ్చి చూసుకొని పోయిండు మన ఆశ్రమాన్ని. చూసుకొని పోయి రాఘవేంద్రకి ఇష్టం అయ్యి ఇప్పుడు వాళ్ళ పిన్నయ్య అంట, పిన్నయ్య కదా వాళ్ళ పిన్నయ్య, వాళ్ళకి ఎవరు బిడ్డలు లేదు, బా అసలు మ్యారేజే లేదు, ఆయన బ్రహ్మచారి.
పిన్ని.
ఆయన ఇప్పుడు చూసుకునే ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది అనేసి తొడుకొని వచ్చి ఇస్తా ఉంటారు మన ఆశ్రమంలో. ఈ మాదిరి వచ్చేసిందే. ఇంకేం డౌట్స్ బా?
ఇంకేం లేదు మేడం.
ఇంకేం లేదు.
యూట్యూబ్లో వచ్చేది ఏం ప్రాబ్లం లేదు కదా నీకే? యూట్యూబ్లో పెట్టచ్చు కదా రాఘవేంద్ర?
పెట్టించు.
సైన్ పెట్టిపోయా, నువ్వు పెట్టిండవు. పెన్ ఉందా?
ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇది ఫామ్ వచ్చి ఆశ్రమం ఉంది, ఇది లైసెన్స్ ఉంటుంది, గవర్నమెంట్ లైసెన్స్ ఉంటుంది మాకు. ఇది చూడండి, ఇది ఆశ్రమం ఉంది ఫాము. ఇది వాళ్ళు ఎవరు చేరిండారు వాళ్ళది, ఎవరు చేర్పించినారు వాళ్ళది, వాళ్ళ ఫోటో వాళ్ళంతా ఉంటుంది, వాళ్ళ సిగ్నేచర్స్ వేసుకుంటాము. అలాగే డిక్లరేషన్ మేము ఇక్కడ యూట్యూబ్లో పెడతాము, వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏముంది ఏం లేదు అంతా కూడా ఇది ఇచ్చుకుంటాము. అది వస్తూ ఉంటుంది. రేపొద్దున వచ్చి అది ఇది అంతా చెప్పకూడదు, అంతా డిక్లరేషన్ ఇది ఉంటుంది వచ్చేసి.
మీరు మీ తీరు బాగుంటే చాలు మేడం.
<laughs> మేము బాగానే చూసుకుంటాము.
మమ్మల్ని అది కాదు, ఎందుకంటే మాకు ఆశించకూడదు మళ్ళా, ఎందుకంటే మేము మా పరిస్థితి అట్టుంది కాబట్టి ఇంకా.
అదే అదే అందుకే అదంతా డిక్లరేషన్ ఇవ్వము. అట్లా ఏమైనా ఉంటే కూడా ఇది చేసుకుంటాం.
ఓకే.
దాన్ని చెప్తే మీరు బాధపడతారు, మేము చెప్పకపోయాలి. అదే డిక్లరేషను, ఆ డిక్లరేషన్ ఇది రాసింటాం, దీంట్లో ఉంటుంది.
అది అది నేనే అను అనుకున్నాము చెప్దాం ఒకటి.
<laughs> దీంట్లో రాసేసింటాము. అదేమైనా ప్రాబ్లం అయితే కూడా మేమే చూస్తాము అని చెప్పేసిండే. ఇది ఇంత. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు, ఇంకేం లేదు కదా.
లేదు మేడం, అంత అయిపోయింది. అదొక్కటి అడుగుదాము, నేనే అడుగుదాం ఇంకోటి. సరే మీ మీరే చెప్పిన నేను అడగాలి.
<laughs> అదే అదే ఐడియా. ఫ్రెండ్స్ చూడండి, తాత వచ్చి ఆ మంచం ఎత్తుకో ఉండారు, అది ఉండి అని చెప్పేసి
ಅಪ್ಪ ಉಣಿನ ಅದೇ.
ఉన్నాయా. తిరిగి అన్నిగా మారకూడదు, మార్చేదానికి ఇడిసేలేదు వాళ్ళని.
మాట్లాడు.
మీరే మీ మీరు మారితే మారుస్తాడు.
మేము మారిస్తే మారాలంతే, మీరంతా మారకూడదు. వేరే వేరే బెడ్ మీద
మీకు ಯಾವ್ದು కావాలో ఎత్తుకోండి.
తిరిగా వేరే బెడ్ మీద అంతా ఏమైనా టవల్ వేసేది బెడ్షీట్లు వేసేది చేయకూడదు. మీ బెడ్ వరకే చూసుకోవాలా క్లీన్గా. మీ బెడ్ ఏమైనా మీ సామాన్లు ఉండేది కూడా బెడ్ కిందే పెట్టుకోవాలా. బెడ్షీట్ మేము ఇస్తాము, మీ సామాన్లు ఏముంటే బట్టలు గిట్లా ఆడ పెట్టుకోండా, మేము బట్టలు కూడా తీసిస్తాము వచ్చేసిందే. ఇప్పుడు ఉండే బట్టలు వేసుకోండా. మీ బట్టలు మీరు ఉతుకోవాలా, మీరు పనులు చేసుకుంటారు కదా, అవుతుంది కదా, అవుతుందా?
వస్తుంది.
సరేలే, మీ బ్యాగ్ ఎత్తుకో పెట్టుకోండి ఆడ.
ఆ రెండు ఫ్రెండ్స్ ఆయన వస్తువులు తెచ్చిండేది రెండు బ్యాగులు తెచ్చుకుంటారు, బట్టలు తెచ్చుకుంటారు దాంట్లో, ఇంక వేరే ఏమీ లేదు.
అక్కడి నుంచి అది ఇది.
ఇదా? ఇది కదా.
అది ఎత్తుకోపో.
లాస్ట్ పెట్టుకుపోతాను.
ఫ్రెండ్స్, వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.